Hi friends, welcome to Srikanth Mototech. All new Bajaj Pulsar 125cc carbon edition ఇప్పుడు మన ముందైతే ఉంది. 125ccలో నియాన్ మోడల్ కూడా ఉంది. ఈ రెండు బైకుల మధ్య ప్రైస్ డిఫరెన్స్ ఎంత, ఈ ప్రైస్ డిఫరెన్స్ తోటి మనకి కార్బన్ ఎడిషన్లో వచ్చేటువంటి లాభాలు ఏంటి, అలాగే 150cc మనకి బ్లూటూత్ కనెక్షన్ తోటి, USB charging port తోటి, డిజిటల్ కన్సోల్ తోటి వచ్చింది కాబట్టి 125cc మనకి 2024 వేరియంట్ కూడా మనకి అలాంటి ఫీచర్స్ తోటి రాబోతుంది. ఎప్పుడు వస్తుంది, అలాగే 125cc కొనాలా, 150cc Pulsar కొనాలా, ఇలాంటి అన్ని క్వశ్చన్స్కి ఈ వీడియోలో ఆన్సర్ అయితే దొరకబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా Pulsar 125 carbon edition వచ్చేసరికి 1,19,000 రూపాయలు ఉంది. 125cc neon model వచ్చేసరికి 1,13,000 రూపాయలకి లభిస్తుంది అనమాట. 6,000 రూపాయల ప్రైస్ మనకి కార్బన్ ఎడిషన్ ఎక్కువగా ఉంది. సో ఈ ప్రైస్ రేంజ్లో మనకి దీంట్లో 150cc style carbon stickering అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంజన్ గార్డ్ అయితే ఉంటుంది. సో మనకి దీంట్లో స్ప్లిట్ సీట్, నార్మల్ సీట్ అని 2 వేరియంట్స్ అయితే ఉన్నాయి. సో నార్మల్ సీట్ వచ్చేసరికి 1,16,000 ఉంటే స్ప్లిట్ సీట్ 1,19,000 రూపాయల దాకా ఉందన్నమాట. ఇక బైక్లో చాలా ముఖ్యమైనటువంటి ఇంజన్ పర్ఫార్మెన్స్ పరంగా కావచ్చు, అలాగే సస్పెన్షన్ పరంగా కావచ్చు, ఎక్కువ రేటు ఉన్నటువంటి కార్బన్ 125ccలోనైనా సరే, తక్కువ రేటు ఉన్నటువంటి నియాన్ 125లోనైనా సరే same engine performance, same suspension ఉందన్నమాట. ఇక మీరు ఒక better sportier 125cc bike కావాలి విత్ 150cc style stickering కావాలంటే అప్పుడు కొంచెం అంటే 6,000 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కార్బన్ వేరియంట్ అయితే తీసుకోండి. సో 150cc తీసుకోవాలా, 125cc carbon variant తీసుకోవాలా అని చూస్తుంటే మాత్రం ఈ రెండు బైకుల మధ్య 30,000 రూపాయల ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంది. సో మీ మెయిన్ ప్రయారిటీ ఇంజన్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం ఆ ప్రైస్ మీకు ఇబ్బంది కాదనుకుంటే 150ccనే తీసుకోమని నేనైతే సజెస్ట్ చేస్తాను. మీకు 125cc నేనైతే సజెస్ట్ చేయను. సో మీకు అంత ప్రైస్ లేదు, అంత ఎఫర్ట్ చేయలేను అనుకుంటే అప్పుడు కార్బన్ వేరియంట్ 1,20,000 రూపాయల ప్రైజ్లో మీరైతే తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే సేమ్ అదే లుక్, అదే రోడ్ అపీరెన్స్, I క్యాచింగ్గా ఉంటుంది కాబట్టి నేనైతే మీకు 125cc suggest చేస్తాను. ఇక pulsar 125cc యొక్క ఇంజన్ టెక్నికల్ ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఇది మనకి 2 వాల్వ్ టెక్నాలజీ తోటి వర్క్ అవుతుంది. కిక్ రాడ్ అయితే మిస్ అయ్యకుండా ఆఫర్ చేస్తున్నారు. డిజిటల్ ట్విన్ స్పార్క్ ఇంజన్ అనమాట. అలాగే ఇది మనకి 165 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తోటి ఆఫర్ చేస్తున్నారు కాబట్టి ఇండియన్ రోడ్స్ మీద మీకు స్పీడ్ బ్రేకర్స్ ఇంజన్కి తగిలే అవకాశం అయితే లేదు. టెక్నికల్గా మాట్లాడుకుంటే 11.8 bhp power, అలాగే 10.8 Nm torque తోటి వస్తుంది కాబట్టి లాంగ్ రైడ్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. పవర్ ఎక్కువ ఉంది కాబట్టి పికప్ అయితే మాత్రం మీకు తక్కువగానే ఉందన్నమాట, ఉంటుంది కూడా. ఇక మనకి హెడ్ ల్యాంప్ సెక్షన్ చూసుకుంటే సైడ్ ఇండికేటర్ బల్బ్స్ మనకి ఆల్వేస్ హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ఆఫర్ చేస్తున్నారు. సో అలాగే స్టిక్కరింగ్ అయితే చూడొచ్చు, హాలోజన్ బల్బ్ సెటప్ తోటి మెయిన్ హెడ్ ల్యాంప్ కూడా ఉంది. ఇక front suspension 31 nm telescopic suspension అయితే ఆఫర్ చేస్తున్నారు. 17 ఇంచ్ టైర్ అన్నమాట ఫ్రంట్లో మనకు ఉంది. 80/100 సెక్షన్ టైరు, 260 మిల్లీమీటర్ల డిస్క్ బ్రేక్ అయితే చూడొచ్చు. సైడ్ రిఫ్లెక్టర్స్ కూడా కనిపిస్తున్నాయి. 5 స్పోక్ అలాయ్ వీల్ మీద మనకి స్టిక్కరింగ్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. సో సింగిల్ ఛానల్ ఏవిఎస్ ఇచ్చినట్లయితే చాలా బాగుండేది. కంపల్సరీ 2024లో వస్తుంది.
I hope మనకి డిజిటల్ కన్సోల్ తోటి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ మొత్తం కూడా మనకి కార్బన్ ఎడిషన్లో మాత్రమే ఇస్తారని నాకైతే కొంత ఇన్ఫర్మేషన్ అయితే దొరికిందనమాట. ఇక మంచి లుక్ ఉన్నటువంటి వైజర్ అయితే మనం చూడొచ్చు. ఇక 11.5 litres fuel tank అయితే ఉంది. ట్యాంక్ మీద మనకి కార్బన్ ఫైబర్ స్టిక్కరింగ్ కనిపిస్తూ ఉంది 150 cc రేంజ్లో. అలాగే పల్సర్ మనకి 3D logo అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక బజాజ్ కంపెనీ నుంచి పల్సర్ అంటేనే మంచి బిల్డ్ క్వాలిటీ తోటి ఏబిఎస్ ప్లాస్టిక్ యొక్క ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ అద్భుతంగా ఉంటుంది. టెయిల్ డోమ్ మీద 125 cc అలాగే స్టిక్కరింగ్ అయితే మనమైతే చూడొచ్చు అన్నమాట. ఇక బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే 10 pack powerful LED tail lamp అయితే మనకు ఉంది. అలాగే బ్యాక్ సైడ్ ప్రొఫైల్లో 100/90 section tyre అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. 130 mm drum brake తోటి అయితే వస్తుందన్నమాట. ఈ బ్రేకింగ్తో పల్సర్ 125ని సేఫ్గా హ్యాండిల్ చేయొచ్చు. బ్యాక్ సైడ్ టైర్ కూడా 100/90 కాబట్టి సరిపోతుంది. రోడ్ గ్రిప్ చాలా బాగుంటుంది. సో కాకపోతే కార్బన్ ఎడిషన్ మనకి 6,000 రూపాయల ప్రైస్ ఎక్కువ పెట్టారు కాబట్టి నియాన్ మోడల్ మీద సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఇచ్చినట్లయితే చాలా మంచి డిఫరెన్స్ చూపించిన వాళ్ళు అయితే అయ్యి ఉంటారన్నమాట. అలా చేయలేదు. ఇక బ్యాక్ సైడ్ మనకి మంచి suspension, Endurance Nitrox two shock absorbers అయితే ఉన్నాయి. ఈ బైక్కి సస్పెన్షన్ ఎనాఫ్ అన్నమాట. పేరు పెట్టడానికి లేదు. Pulsar 125 యొక్క బ్యాక్ సైడ్ సస్పెన్షన్ చాలా బాగుంటుంది. ఇక 790 మిల్లీమీటర్ల సీట్ హైట్ ఉంది కాబట్టి 5.4 ఉండే వాళ్ళు కూడా ఈజీగా సీట్ యాక్సెస్ చేయొచ్చు. ఇక మీరు కనుక 125 సీసీలో ఫ్యామిలీ కోసం ఒక వెహికల్ చూస్తున్నట్లయితే అది కంపల్సరీ సింగిల్ సీట్ వెహికల్ అయి ఉండాలి. ఎందుకంటే ఫ్యామిలీ కంఫర్టబుల్గా కూర్చోగలుగుతారు. ఇక మీరు యూత్ అయి ఉండి 125 సీసీలో వెహికల్ అంటే స్ప్లిట్ సీట్ మోడల్ను మాత్రమే తీసుకోండి. ఇక 2024లో మనకి 150 సీసీ తరహాలో అప్డేట్ని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లుగా అయితే within few days, April month end లేదంటే మే ఫస్ట్ వీక్లో మనమైతే డిజిటల్ కన్సోల్ అలాగే యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్తో ఉన్నటువంటి బ్లూటూత్ కనెక్షన్ వేరియంట్ని మనమైతే చూడొచ్చు అన్నమాట. సో ఆ వారం మనకి ప్రైస్ కూడా కొంచెం ఇంక్రీజ్ అయితే అవుతుంది. నాకు తెలిసి 2,000 నుంచి 3,000 రూపాయలు పెంచొచ్చు. సో ఇక కార్బన్ వేరియంట్ కావచ్చు, అలాగే నియాన్ వేరియంట్ కావచ్చు, 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటే వస్తుంది. సో రెండిట్లో కూడా మనకి చైన్ అనేది సీల్ చేసే ఉంటుందన్నమాట. ఇక సెంటర్ స్టాండ్ అయితే ఉంటుంది. Side stand auto cut off feature కూడా ఉంటుంది. సో మనకి బిల్డ్ క్వాలిటీ కూడా సేమ్ అయితే ఉంటుందన్నమాట. గ్రాఫిక్స్లో మనకి అప్డేట్లో కొంచెం గ్రాఫిక్స్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో బ్యాక్ సైడ్ ప్రొఫైల్లో యాజ్ యూజువల్ మీరు శారీ గార్డ్ చూడొచ్చు. అలాగే ఫీమేల్ ఫుట్ రెస్ట్ అయితే మీరైతే చూడొచ్చు అనమాట. సో ఫైనల్గా నేను Bajaj Pulsar 125 కొనే వాళ్ళకి ఒక విషయమే చెప్తున్నాను. ప్రైస్ కనుక మీరు కనుక ఎఫర్ట్ చేయలేకపోతే మాత్రమే 125 సీసీ తీసుకోండి. అదర్వైజ్ మ్యాక్సిమం 150 సీసీ తీసుకోవడానికే ట్రై చేయండి. ఎందుకంటే పల్సర్ 150ని మనం రఫ్ అండ్ టఫ్గా తోలిన 50 కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది. Pulsar 125ని మీరు రఫ్ అండ్ టఫ్గా తోలిన 50 కిలోమీటర్ల మైలేజే వస్తుంది. సో 125 సీసీలో వెహికల్ తీసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం మైలేజ్ కూడా ప్రయారిటీ ఉంటుంది కాబట్టి ఆ మైలేజ్ మనకి ఇక్కడ దొరకనప్పుడు సో మీరు బెటర్ ప్రైస్కి అయితే వెళ్తే మీకు బెటర్ పర్ఫార్మెన్స్ ఇంజిన్ అయితే దొరుకుతుందన్నమాట. సో పల్సర్ అంటేనే పక్కా స్పోర్టియర్ వేరియంట్స్. సో దాన్ని బట్టి అయితే మీరు మైలేజ్ మీద ప్రయారిటీ ఉంచుకోకుండా ఈ వెహికల్స్ని అయితే తీసుకోండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నియాన్ వేరియంట్ అయితే మీకు కనిపిస్తుంది. స్టిక్కరింగ్లో మీకు మార్పు కనిపిస్తూనే ఉంటుందన్నమాట నియాన్ వేరియంట్. సో ఓవరాల్గా ఎవరైతే 2024లో వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారో మీరైతే ఇంకొంచెం రోజులు ఆగండి, ఎందుకంటే అప్డేట్ అయితే వస్తుందన్నమాట, కంపల్సరీ వస్తుంది. సో ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ 125cc వెహికల్ని మీరు పల్సర్లో తీసుకోవాలనుకుంటున్నట్లుగా అయితే కొన్ని రోజులు వెయిట్ చేయండి. వీడియో ద్వారా మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.